లోక్సభ ఎన్నికల ముంగిట్లో తెలంగాణ రాజకీయం గరం గరంగా మారుతోంది. మొన్నటిదాకా శ్వేతపత్రం వర్సెస్ శ్వేతపత్రం అంటూ డైలాగ్ వార్ భగ్గుమంది. ఇప్పుడు అప్పుల కేంద్రంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య మాటల యుద్ధం అంతకంతకు ముదురుతోంది.
పార్లమెంట్ ఎన్నికలపై బీఆర్ఎస్ పార్టీ ఫుల్ ఫోకస్ పెట్టింది. కేడర్లో జోష్ పెంచేందుకు సన్నాహక సమావేశాలు నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో నిర్వహించిన నియోజకవర్గ స్థాయి సమావేశంలో పాల్గొన్నారు మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి. అమలుకు సాధ్యం కాని హామీలిచ్చి అధికారంలోకి వచ్చారంటూ కాంగ్రెస్ పై విమర్శలు సంధించిన ప్రశాంత్ రెడ్డి అభివృద్ధి సంక్షేమం పరంగా దేశంలోనే తెలంగాణను నెంబర్ 1గా నిలిపిన ఘనత కేసీఆర్దే అన్నారు. అని అప్పులు చేశారంటూ కొంతమంది పనిగట్టుకొని బీఆర్ఎస్ పై అసత్య ప్రచారం చేస్తున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 50 రోజుల్లోనే 14,000 కోట్ల రూపాయలు అప్పులు చేసిందన్నారు.
ప్రభుత్వం నుంచి కేవలం 50 రోజులు మాత్రమే సోదరులారా, మిత్రులారా. ఈ రోజు వీళ్ళు చేసిన అప్పు 14,000 కోట్ల రూపాయల అక్షరాలు. 50 రోజుల్లోనే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం 14,000 కోట్ల రూపాయలు అప్పులు చేసింది.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
బీఆర్ఎస్ హయాంలో జరిగిన అవినీతిని అన్ని రంగాల వారీగా బయటపెడతామని కాంగ్రెస్ పార్టీ అంటోంది. బంగారు తెలంగాణ కాదు, సర్ప్లస్ నిధులున్న తెలంగాణను అప్పుల కుప్పగా మార్చిన ఘనత బీఆర్ఎస్దే అంటూ పొన్నం ప్రభాకర్ సహా మంత్రులంతా పదే పదే విమర్శల్ని సంధిస్తున్నారు.
గత 10 సంవత్సరాలుగా ప్రభుత్వాన్ని నడిపి ఈ రాష్ట్రాన్ని అప్పులమయం చేసి మేము శ్వేతపత్రాలు ఇచ్చినాం, మీరు శ్వేతపత్రాలు ఇచ్చారు. దాని తర్వాత ఈ సౌద పత్రాలు, బంగళాలు, ఫామ్ హౌస్ల వివరాలు తెలంగాణ ప్రజలకు చెప్పమని అడుగుతున్నాం. అప్పులమయం చేయడమే కాకుండా ఇంకా దివాలు కోరుతనంతో మిమ్మల్ని విమర్శిస్తా ఉన్నారని నిన్ననే మొత్తం గ్రామీణ ప్రాంతాల్లో 3-4 రోజులు తిరిగేస్తే ప్రజలు వాళ్ళను బండబూతులు తిట్టేటువంటి పరిస్థితి ఉంది. ఆ బూతులు మేము తిట్టలేదు.
అప్పులు చేయడం, గొప్పలు చెప్పడం తప్ప కేంద్రంలో మోదీ గాని రాష్ట్రంలో కేసీఆర్ గాని చేసిందేమీ లేదన్నారు సీఎం రేవంత్ రెడ్డి. దేశాన్ని రాష్ట్రాన్ని దివాళా తీయించిన ఘనత బీజేపీ బీఆర్ఎస్ పార్టీలదే అన్నారాయన. ఆ రెండు పార్టీల మధ్య చీకటి ఒప్పందం ఉందన్నారు సీఎం రేవంత్ రెడ్డి.
ఏ విధంగా అయితే చంద్రశేఖరరావు రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో ముంచిండో, నరేంద్ర మోడీ గారు కూడా ఈ 10 సంవత్సరాలల్లా 100 లక్షల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి దేశాన్ని ప్రపంచంలోనే పూర్తిగా దివాలా తీసిన దేశంగా నరేంద్ర మోడీ గారు నిలబెట్టిండు.
రేవంత్ రెడ్డి తను సీఎంననే సోయి లేకుండా మాట్లాడుతున్నారని విమర్శించారు మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి. సింగరేణి సంస్థను ఆదానికి కట్టబెట్టడానికి కాంగ్రెస్ సర్కార్ కుట్ర చేస్తోందని ఆరోపించారాయన. కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీల్ని నమ్మి ప్రజలు ఆ పార్టీకి ఓట్లేశారని, ఇచ్చిన హామీల్ని నెరవేర్చకపోతే అదే ప్రజలు కాంగ్రెస్ పై తిరుగుబాటు చేయడం ఖాయమన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ సత్తా చూపిస్తామన్నారు.